Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం 50 లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్గా ఈ యొక్క వేకెన్సీ అయితే రావడం జరిగింది. సో 12th class pass అయిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి నెలకు జీతం 22,000 వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ట్రైనింగ్ ఇచ్చే మీకు ఈ యొక్క జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇదైతే చక్కగా ఇంటి నుంచే వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట, రిమోట్ జాబ్ అనమాట. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. అది ఏంటంటే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. Chat process executive work from home అనేసి ఇవ్వడం జరిగింది. ఎస్ ఇండియా కంపెనీ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో వన్ డే ago 100 applicants అయితే ఆల్రెడీ అప్లై చేయడం జరిగింది. సో 18K నుంచి 22K వరకు కూడా పర్ మంత్ మనకి శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సో రిమోట్ అనేసి ఇవ్వడం జరిగింది. ఫుల్ టైం వర్క్ అనమాట. Entry level 11 to 50 employees అయితే చేస్తున్నారు IT services and IT consultant కింద. అలాగే స్కిల్స్ వచ్చేసరికి కంప్యూటర్ లిటరసీ, అలాగే కస్టమర్ ఇంటరాక్షన్, అలాగే 8+ మోర్ అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే సో ఆల్ స్కిల్స్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ చూడండి, స్కిల్స్ వన్ బై వన్ మనకి ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. అటెన్షన్ టు డీటెయిల్, అలాగే చార్ట్ కమ్యూనికేషన్ ట్రైనింగ్, అలాగే కంప్యూటర్ లిటరసీ, అలాగే కస్టమర్ ఇంటరాక్షన్, అలాగే మల్టీ టాస్కింగ్, ఓవరాల్ కమ్యూనికేషన్, అలాగే problem solving, skilled multi tasker, అలాగే రిటన్ కమ్యూనికేషన్. ఈ స్కిల్స్ ఏవైనా మీ దాంట్లో అంటే లింక్డ్ ఇన్ ప్రొఫైల్లో మీ దాంట్లో లేకపోతే ప్లస్ యాడ్ పైన క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? దీనికి ప్లస్ యాడ్ పైన క్లిక్ చేస్తే యాడ్ అవుతుంది అనమాట మీ యొక్క ప్రొఫైల్లో ఈ స్కిల్స్లో ఏదైనా స్కిల్. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసుకుంటే బ్యాక్కి వెళ్తే మనకైతే చూడండి, ఇక్కడ అబౌట్ the job అనేసి ఇవ్వడం జరిగింది. Chat process executive work from home అనేసి ఇవ్వడం జరిగింది. కంపెనీ ఓవర్వ్యూ వచ్చేసరికి Yes India is a leading IT services and IT consulting company operating in the Indian market అనేసి ఇవ్వడం జరిగింది. ఇదైతే ఒక IT services and IT consulting company అనమాట. ఇది మొత్తం ఇండియా మార్కెట్లో ఆపరేటింగ్ చేసే విధంగా ఉంటుందన్నమాట. With a strong focus on customer satisfaction. ఏదైనా కూడా ఈ యొక్క కంపెనీ ఏం చేస్తుందంటే కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఇచ్చే వరకు కూడా స్ట్రాంగ్గా వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. Yes India provides clients efficiency and effectivity solutions to its clients in the digital space అనేసి ఇవ్వడం జరిగింది. As a chat process executive you will have the opportunity to work remotely from home అనేసి ఇవ్వడం జరిగింది. అంటే మీరు ఒక చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్గా అయితే మీరైతే ఇక్కడ వర్క్ చేయవలసి ఉంటుంది. అది కూడా ఇంటి దగ్గర నుండి డైరెక్ట్గా వర్క్ అనేది చేసుకోవచ్చు అని వీళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. And contributed to the company's commitment to delivering exceptional customer support అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి మనకి పైకి స్క్రోల్ చేస్తే ఈ విధంగా అయితే మనకి కనిపిస్తాయి అన్నమాట. Responding to customer queries in a timely and professionally manner. So కస్టమర్కి ఏ క్వారీస్ అయితే ఉన్నాయో అవి ఇన్ టైంలో చేసే విధంగా అయితే మీరు వర్క్ చేయాలి. అది కూడా మీ యొక్క బాధ్యత అన్నమాట. Providing accurate and complete information about products and services. ఏవైతే ప్రొవైడింగ్ చేస్తారో ప్రొడక్ట్స్ వాటి గురించి మీరైతే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని కస్టమర్కి అందించే విధంగా అయితే మీరు చూసుకోవాలన్నమాట. Troubleshooting and resolving customer complaints and concurrence అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏవైతే రీసాల్వింగ్ చేస్తారో కస్టమర్కి వాళ్ళకి మళ్ళీ అంటే ప్రాబ్లం రాకుండా మీరైతే కంప్లైంట్స్ అన్నీ కూడా తీసుకొని వాటిని అంటే వాటిని ట్రబుల్ షూటింగ్ చేసే విధంగా అయితే రీసాల్వ్ చేసే విధంగా అయితే మీరు చూసుకోవాలన్నమాట. Escalating issue to higher authorities when necessary. ఎక్కడైనా కూడా ఎప్పుడైనా కూడా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి నెససరీ అంటే మీరు లేట్ చేయకుండా వెంటనే చేసే విధంగా ఉండాలన్నమాట. ఏ ఇష్యూ అయినా కావచ్చు, ఓకేనా. Next maintaining detailed and accurate records to customer interactions and transaction. So ఏవైతే కస్టమర్ యొక్క డేటా ఉంటుందో వాటిని మెయింటైన్ చేసే విధంగా ఉండాలి. అలాగే అవి డీటెయిల్డ్గా వాళ్ళకి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి అవి రీసాల్వ్ చేసే విధంగా అయితే ఉండాలన్నమాట. Following up the customers to ensure their issue have been resolved satisfactorily అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏవైతే కస్టమర్స్కి ఇష్యూస్ ఉంటాయో అవన్నీ కూడా మీరైతే రీసాల్వ్ చేసే విధంగా ఉండాలి, వాటిని ఫాలోఅప్ చేసే విధంగా కూడా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్యాండిడేట్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి to be considered for the role of chat process executive candidates must meet the following qualifications అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏదైతే కన్సిడర్ చేస్తారో ఒక చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్గా, సో ఆ యొక్క క్యాండిడేట్ని సో మీరైతే ఏ ఏ క్వశ్చన్స్ అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఈ రోల్కి సంబంధించిన క్వశ్చన్స్ వాటిని సాల్వ్ చేసే విధంగా, వాటికి ఆన్సర్ చేసే విధంగా కూడా ఉండాలి ప్రతిదీ కూడా. A minimum of 1 year experience in a customer service. Customer సర్వీస్లో మీకు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే excellent written and verbal communication skills in English. మీకైతే ఇంగ్లీష్లో రాయడం, చదవడం, మాట్లాడడం అనేది రావాలి. Strong problem solving abilities and attendance to detail. ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అవి మీరు సాల్వ్ చేసే ఎబిలిటీస్ అనేవి ఉండాలి మీకు అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ability to multitask and handle multiple customer chats simultaneously అని చెప్పడం జరిగింది. అలాగే basic computer skills and familiarity with online chat platforms. So మీకైతే కంప్యూటర్ స్కిల్స్ ఉండాలి, ఆన్లైన్ చాట్ ప్లాట్ఫామ్స్ అనే గురించి తెలుసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి రిక్వైర్డ్ స్కిల్స్ అనమాట. మన నుంచి కోరేవి excellent written and verbal communication in English. అలాగే ఆల్రెడీ పైన చెప్పేవి ఇక్కడ చెప్పడం జరిగింది. సో సేమ్ అనమాట. ఇవన్నీ కూడా స్కిల్స్కి సంబంధించినవి అనమాట. మీరు ఇంగ్లీష్ సాల్వింగ్ సేమ్ అనమాట. సో అయితే మీకు ఇప్పుడు ఎలా అప్లై చేయాలో నేను వివరించడం జరుగుతుంది. దీని యొక్క నోటిఫికేషన్ లింకు నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు Apply Online Link అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎలా అప్లై చేయాలంటే ఈజీ అప్లై పైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ అనేది ఈ విధంగా వస్తుంది. అప్లై టు ఎస్ ఇండియా, అలాగే పేజీ 1 of 5 అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాంటాక్ట్ ఇన్ఫర్మ్ అనేసి ఇవ్వడం జరిగింది. JOBS KIT. So మీకైతే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ యాడ్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. మీ ఈమెయిల్ ఇవన్నీ యాడ్ చేశాక ఓకేనా. సో జస్ట్ వెయిట్ గైస్, ఇదైతే మనకి లోడింగ్ అవుతుంది అనమాట ఇంకా. సో ఇదైతే మీకు ఎలా అంటే ఈ పేజీ 1 of 5 అనేసి ఉంది కదా, ఈ 1 తర్వాత అంటే దీని తర్వాత రెజ్యూమ్ యాడ్ చేయమంటుంది. రెజ్యూమ్ యాడ్ చేశాక మీరైతే డైరెక్ట్గా నెక్స్ట్ మీ యొక్క డీటెయిల్స్ అంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ యాడ్ చేయాలి. దాని తర్వాత మీ యొక్క ప్రొఫైల్ కరెక్ట్గా అప్లై చేశారా లేదా అనేది తెలుసుకోమంటుంది. తెలుసుకొని ఫైనల్గా సబ్మిట్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది అనమాట. సో ఇది ఈ విధంగా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.